Lalitha Sahasranamam వేల నామాలతో అమ్మవారిని కీర్తించే ఒక అద్భుతమైన స్తోత్రం. ఈరోజు మనం అందులోంచి రెండు శ్లోకాలను తీసుకుని వాటి లోతుల్లోకి వెళ్దాం. అయితే మన లక్ష్యం కేవలం వాటిని చదవడం కాదు, ఆ పదాల వెనుక దాగి ఉన్న శక్తిని, మన జీవితాలకు అన్వయించుకోగల సందేశాన్ని అర్థం చేసుకోవడం.
నమస్కారం. ఇది చాలా మంచి ప్రయత్నం. ఎందుకంటే సహస్రనామంలోని ప్రతి అక్షరం ఒక బీజమంత్రం లాంటిది. అమ్మవారి రూపాన్ని వర్ణించే ప్రతి శ్లోకం సాధకుడికి ఒక సాధనా మార్గాన్ని చూపిస్తుంది. పైకి కనిపించే వర్ణన వెనుక చాలా లోతైన యోగా, వేదాంత రహస్యాలు దాగి ఉంటాయి.
సరిగ్గా అదే పాయింట్. కేవలం అమ్మవారి అలంకారాన్ని వర్ణిస్తున్నట్లు అనిపించినా అది మన అంతరంగాన్ని ఎలా అలంకరించుకోవాలో చెప్పే ఒక గైడ్ లాంటిది. సరే, ఇక ఆలస్యం చేయకుండా మొదటి శ్లోకంతో మొదలు పెడదాం. అరుణారుణ కౌసుంబ వస్త్ర భాస్వత్ కటీతటి. వినడానికే ఎంత అందంగా ఉంది కదా!
నిజంగా ఇందులో ప్రతి పదం ఒక చిత్రాన్ని మన కళ్లముందుంచుతుంది.
నాకు ఈ శ్లోకంలో ఒక విషయం చాలా ఆసక్తిగా అనిపించింది. అరుణ అనే పదాన్ని రెండుసార్లు వాడారు. అరుణ అరుణ అని. సాధారణంగా ఏదైనా పదాన్ని మళ్ళీ చెబితే దాని తీవ్రతను సూచిస్తుంది. ఇక్కడ ఆ ఎరుపు రంగుకంత ప్రాధాన్యత ఎందుకు? అది కేవలం అందాన్ని వర్ణించడానికేనా, లేక దాని వెనక ఇంకేమైనా ఉందా?
చాలా మంచి ప్రశ్న. అక్కడే అసలు రహస్యం మొదలవుతుంది. ముందుగా పదాలను విడదీసి చూద్దాం. అరుణ అరుణ అంటే మీరు చెప్పినట్టు కేవలం ఎరుపు కాదు, అత్యంత గాఢమైన ప్రకాశవంతమైన ఎరుపు. ఉదయిస్తున్న సూర్యుని రంగు, బాలభానుని వర్ణమంటారు కదా, ఆ రంగు. తెలుపుతో కూడిన ఎరుపు రంగు ఇది.
ఓకే, అంటే ఉదయ సంధ్యాకాంతి అన్నమాట.
అవును. ఇక కౌసుంభ అంటే కుసుమ పువ్వు. ఇంగ్లీష్లో దీన్ని సాఫ్లవర్ అంటారు. దాని రంగు కొద్దిగా నారింజ ఎరుపు కలిసి ఉంటుంది. ఆ పువ్వు రంగులో ఉన్న వస్త్రం అంటే చీరను అమ్మవారు ధరించారు. భాస్వత్ అంటే ప్రకాశిస్తున్న, వెలిగిపోతున్నా అని అర్థం. చివరిగా కటీతటి. కటి అంటే నడుము, తటి అంటే దాని చుట్టూ ఉన్న ప్రాంతం.
ఒక్క నిమిషం, అంటే వీటన్నింటినీ కలిపితే ఉదయిస్తున్న సూర్యునిలాంటి గాఢమైన కుసుమ పువ్వు రంగు వస్త్రాన్ని ధరించడం వల్ల అమ్మవారి నడుము ప్రాంతం ప్రకాశవంతంగా వెలిగిపోతోంది. నేను సరిగ్గానే అర్థం చేసుకున్నానా?
పరిపూర్ణంగా. ఇది బాహ్య అర్థం. ఇప్పుడు మీరడిగిన అసలు ప్రశ్నకు వద్దాం. దీని వెనుకున్న తాత్వికత ఏమిటి? ఈ అరుణవర్ణం దేనికి సంకేతం? అరుణం అంటే సూర్యోదయానికి ముందు ఆకాశంలో కనిపించే కాంతి. అది రాత్రి అనే చీకటిని, పగలు అనే వెలుగును కలిపే సంధికాలం.
అంటే ఒక మార్పుకు, ఒక ట్రాన్సిషన్కు ప్రతీక.
ఖచ్చితంగా. సాధకుడి జీవితంలో అజ్ఞానమనే గాఢాంధకారం తొలగిపోయి జ్ఞానమనే వెలుగు ఉదయించే ఆ మొదటి క్షణమే ఈ అరుణవర్ణం. అది పూర్తి జ్ఞానోదయం కాదు, కాని జ్ఞానోదయానికి ఆరంభం.
అజ్ఞానం నుండి బయటపడే మొదటి అడుగు. ఆ తొలి వెలుగునే అమ్మవారు వస్త్రంగా ధరించింది.
వావ్! ఇది చాలా శక్తివంతమైన ఆలోచన. అంటే మనం ఒక కొత్త విషయం నేర్చుకున్నప్పుడు, ఒక క్లిష్టమైన సమస్యకు పరిష్కారం దొరికినప్పుడు మనలో కలిగే ఆ ఆహా మూమెంట్ లాంటిదన్నమాట. మరి ఆ కౌసుంభ వస్త్రం, కటీతటీ సంగతేంటి?
కానిక్కడ భాస్వత్ అన్నారు, అంటే ప్రకాశవంతమైన అని.
ఓ రైట్.
అమ్మవారి మాయ చీకటి కాదు, అది ఆమె లీలా విలాసం. ఇక అత్యంత ముఖ్యమైనది కటీతటి, నడుము ప్రాంతం. మన శరీరంలో నడుముకు ఉన్న ప్రాముఖ్యత ఏమిటి?
అది మన శరీరాన్ని పైభాగం, కింది భాగంగా విభజిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే రెండింటినీ కలుపుతుంది.
సరిగ్గా అదే. పైభాగం అంటే మన మెదడు, ఆలోచన, జ్ఞానం, ధ్యానానికి కేంద్రం. కింది భాగం అంటే కాళ్ళు, చేతులు, మన కర్మకు, ప్రాపంచిక పనులకు, యాక్షన్కు కేంద్రం. ఈ రెండింటినీ కలిపే వారధి నడుము. ఇది భౌతిక, ఆధ్యాత్మిక జీవితాల మధ్య సమతుల్యతకు సంకేతం. యోగశాస్త్రం ప్రకారం ఇది మణిపూర చక్రస్థానం. మన సంకల్పశక్తికి, ఆత్మవిశ్వాసానికి, మనం పనులు చేయడానికి కావాల్సిన అగ్నికి కేంద్రం.
అవును. ఓకే ఓకే, ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమవుతోంది. అంటే అమ్మవారి రూపం ఒక బ్లూప్రింట్ లాంటిది. మనం ఆధ్యాత్మికంగా ఎదగాలనుకుంటూ మన రోజువారీ బాధ్యతలను, మన ఉద్యోగాన్ని, కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయకూడదని, అలాగే కేవలం ప్రాపంచిక జీవితంలో పడిపోయి అసలు లక్ష్యాన్ని మర్చిపోకూడదని అమ్మవారే తన రూపంలో చూపిస్తోందనమాట. ఈ బ్యాలెన్స్ సాధించడమే అసలైన సాధన.
అవును, ఆ సమతుల్యత అనే కేంద్రబిందువు నుండే జ్ఞానోదయం అనే అరుణారుణకాంతి ప్రసరిస్తుందనే ఈ శ్లోకం చెబుతోంది. దేవి మనల్ని అజ్ఞానము నుండి జ్ఞానం వైపు నడిపిస్తూనే మన జీవితంలో ఈ సమతుల్యతను ఎలా సాధించాలో కూడా నేర్పిస్తుంది.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. మన జీవితంలో ఆధ్యాత్మిక లక్ష్యాలకు, లౌకిక బాధ్యతలకు మధ్య ఆ సమతుల్యత అనే కటీతటీని మనం ఎలా బలంగా ఉంచుకోవాలి? అజ్ఞానమనే చీకటి నుండి బయటపడటానికి ఆ జ్ఞానోదయమనే మొదటి అడుగును ఎప్పుడూ ఎలా వెయ్యాలి? ఈ శ్లోకం మన ముందు ఈ ప్రశ్నలు ఉంచుతుంది. సరే, మొదటి శ్లోకమంతా రంగు, కాంతి గురించి. అది పూర్తిగా కంటికి కనిపించే దృశ్యం. కానీ మనం ఇప్పుడు చూడబోయే రెండవ శ్లోకం రత్న కింకినీకారమ్య రశనాదామభూషిత. ఇందులో శబ్దం గురించి ప్రస్తావనొస్తోంది. గంటల చప్పుడు. ఈ మార్పు వెనుక ఏదైనా కారణముందా? మనం దృశ్యం నుండి శబ్దం వైపు ఎందుకు వెళ్తున్నాం?
ఇది చాలా లోతైన పరిశీలన. సహస్రనామంలోని క్రమం యాదృచ్ఛికం కాదు, చాలా శాస్త్రీయంగా ఉంటుంది. దృశ్యం నుండి నాదం వైపు ప్రయాణం అనేది సాధనలో ఒక ముఖ్యమైన దశ. దాని గురించి మనం ఈ శ్లోకం అర్థం చేసుకున్నాక చర్చిద్దాం. ముందుగా పదాలను చూద్దాం. రత్న అంటే నవరత్నాలు, వజ్రాలు, కెంపులు, పగడాలు వంటివి.
కింకిని అంటే చిన్న గజ్జలు లేదా మువ్వలనుకుంటా కదా?
రశనాధామ అంటే మొలనూలు లేదా వడ్డాణం.
ఆ వడ్డాణంతో అమ్మవారు భూషిత అంటే అలంకరించబడి ఉంది.
అంటే రత్నాలు పొదిగిన చిరుగంటలున్న వడ్డాణాన్ని ధరించిన అమ్మవారు నడుస్తుంటే ఆ గంటల నుండి వచ్చే మధురమైన శబ్దంతో ఆమె ప్రకాశిస్తోంది. ఇది కదా దీని బాహ్య అర్థం?
ఖచ్చితంగా. ఇప్పుడు దీని అంతరార్థంలోకి వెళ్దాం. మొదటి శ్లోకంలో అరుణవర్ణం జ్ఞానోదయానికి సంకేతం అన్నట్టు ఇక్కడ ఈ రత్నాలు కేవలం ఖరీదైన రాళ్లు కావు. అవి భక్తులలో ఉండాల్సిన సద్గుణాలకు ప్రతీకలు.
అంటే?
ఎలా? సత్యం, దయ, క్షమ, ప్రేమ, త్యాగం, అహింస, శౌచం ఇలాంటి దివ్యమైన గుణాలే నవరత్నాలు. అమ్మవారు భక్తుల సద్గుణాలనే ఆభరణాలుగా ధరిస్తుందని అంతరార్థం. మనం చేసే బాహ్య అలంకరణల కన్నా మనలో మనం పెంపొందించుకునే ఈ సద్గుణ సంపదే ఆమెకు అత్యంత ప్రీతిపాత్రమైన అలంకారం.
ఈ కోణంలో నేనెప్పుడూ ఆలోచించలేదు. అంటే మనం అమ్మవారిని అలంకరించడం కాదు, మన సద్గుణాలతో మనమే అమ్మవారికి అలంకారంగా మారుతున్నాం. ఇది మొత్తం ఆరాధన దృక్పథాన్నే మార్చేస్తుంది.
నిజమే. దీన్ని ఇలా అర్థం చేసుకోవచ్చు. మనమందరం ఒక ఖాళీ నెక్లెస్ లాంటి వాళ్ళం. దయా, క్షమ, ప్రేమలాంటి ఒక్కో గుణాన్ని సాధన చేసి సంపాదించినప్పుడు ఆ నెక్లెస్లో ఒక్కో రత్నం చేరినట్టు. చివరికి మన జీవితమే అమ్మవారికి సమర్పించే ఒక రత్నహారంగా మారుతుంది.
అద్భుతమైన పోలిక. మరి ఆ కింకిని నాదం, ఆ ఘంటల శబ్దం దేనికి ప్రతీక?
ఆ చిరుగంటల నుండి వచ్చే మధురమైన శబ్దం వేదనాదానికి, మంత్రజపానికి, భక్తులు ఆర్తితో చేసే నామస్మరణకు ప్రతీక. మనం భక్తితో చేసే ప్రార్థనలు, జపాలు, కీర్తనలే అమ్మవారికి వినసొంపైన సంగీతంలా, ఆ కింకిణుల నాదంలా వినిపిస్తాయి. ప్రతి భక్తుని నామస్మరణ అమ్మవారి నడకకు తోడుగా మ్రోగే గంటల శబ్దంలా ఉంటుందని భావం.
ఇక మిగిలింది రసనాదామం లేదా వడ్డాణం. ఇది దేనికి చిహ్నం? నడుము చుట్టూ ఉంటుంది కాబట్టి ఇది కూడా బ్యాలెన్స్కి సంబంధించిందేనా?
బ్యాలెన్స్తో పాటు నియంత్రణకు, క్రమశిక్షణకు, సంయమనానికి ఇది ప్రబలమైన చిహ్నం. జీవితంలో ఇంద్రియ నిగ్రహం, వాక్శుద్ధి, ఆహార నియమం వంటివి పాటించడాన్ని ఇది సూచిస్తుంది. వడ్డాణం నడుమును బిగుతుగా పట్టుకున్నట్టు సాధకుడు తన ఇంద్రియాలను, మనసును అదుపులో ఉంచుకోవాలి. ఈ క్రమశిక్షణ అనే వడ్డాణం లేకపోతే సద్గుణాలనే రత్నాలు జారిపోతాయి, భక్తి అనే నాదం కూడా నిలవదు.
ఓకే, ఇప్పుడు నాకు కనెక్షన్ దొరికింది. మొదటి శ్లోకం మనకు లక్ష్యాన్ని అంటే జ్ఞానోదయాన్ని మరియు దాని ప్రాథమిక సూత్రాన్ని అంటే సమతుల్యతను చూపించింది. ఈ రెండవ శ్లోకం ఆ లక్ష్యాన్ని చేరడానికి కావలసిన సాధనాలను అంటే టూల్స్ను ఇస్తోంది. సద్గుణాలనే రత్నాలు, భక్తి జపం అనే నాదం మరియు ఇంద్రియ నిగ్రహం అనే వడ్డాణం. నేను చెప్పింది కరెక్టేనా?
అద్భుతంగా చెప్పారు. మీరు రెండు శ్లోకాలను కలిపి చూశారు. సరిగ్గా అదే. జ్ఞానోదయం అనే అరుణకాంతిని అందుకోవాలంటే ఈ సాధనలు తప్పనిసరి. క్రమశిక్షణ అనే పునాది మీద సద్గుణాలతో మనల్ని మనం నిర్మించుకుని భక్తి అనే నాదంతో ఆ ప్రయాణాన్ని ఆనందమయం చేసుకోవాలి. అప్పుడే మన జీవితం అమ్మవారి స్వరూపంలా ప్రకాశిస్తుంది.
ఇది మరో ముఖ్యమైన ప్రశ్నను మన ముందుంచుతుంది. అమ్మవారి వడ్డాణంలోని రత్నాల్లా ప్రకాశించడానికి మనం రోజూ ఏ సద్గుణాలను పెంపొందించుకోవాలి? మన ప్రతి మాట, ప్రతి చర్య ఒక మధురమైన నాదంలా మారాలంటే ఎలాంటి సంయమనం, ఎలాంటి క్రమశిక్షణ పాటించాలి? ఈరోజు మనం అమ్మవారి రూపాన్ని వర్ణించే రెండు శ్లోకాలపై చాలా లోతుగా చర్చించుకున్నాం. ఉదయిస్తున్న సూర్యుని కాంతిలాంటి జ్ఞాన ప్రకాశమలే దృశ్యంతో మొదలుపెట్టి సద్గుణాలు, భక్తి, క్రమశిక్షణ అనే నాదంతో కూడిన ఒక సంపూర్ణ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ఈ రెండు శ్లోకాలు మన ముందు ఆవిష్కరించాయి.
అవును, మీ మొదట అడిగిన ప్రశ్నకు ఇప్పుడు సమాధానం దొరుకుతుంది. దృశ్యం నుండి నాదం వైపు ప్రయాణం ఎందుకు? ఎందుకంటే జ్ఞానోదయం అనే లక్ష్యం మొదట ఒక దృశ్యంలా, ఒక ఆశయంలా కనిపిస్తుంది. అది అరుణవర్ణం. కాని ఆ లక్ష్యాన్ని చేరుకునే మార్గం నిరంతర సాధనతో, జపంతో, నామస్మరణతో నిండి ఉంటుంది. అది నాదం.
ఆహా.
కాబట్టి లక్ష్యం దృశ్యమైతే మార్గం నాదమయం. అందుకే ఈ క్రమం.
అంటే లక్ష్యం యొక్క ఆరంభం మొదటి శ్లోకం, ఆ లక్ష్యాన్ని చేరే మార్గం రెండవ శ్లోకం. ఇది కేవలం వర్ణన కాదు, ఒక పూర్తి సాధనా మార్గం అన్నమాట.
సరిగ్గా. అందుకే సహస్రనామ పారాయణాన్ని ఒక సాధనగా భావిస్తారు. ప్రతి నామం, ప్రతి వర్ణన మనల్ని మనం మెరుగుపరుచుకోవడానికి ఒక పాఠం చెప్తుంది.
అద్భుతంగా ముగించారు. ఇది నాకొక చివరి ఆలోచనను మిగులుస్తోంది. ఈ శ్లోకాలు మన సద్గుణాలు, మన భక్తి అమ్మవారిని అలంకరిస్తాయని చెబుతున్నాయి. ఒకవేళ దీనికి వ్యతిరేకం కూడా నిజమైతే, అంటే మనం ఆ దివ్య స్వరూపాన్ని, ఆ అరుణారుణ కాంతిని, ఆ రత్న కింకిణి నాదాన్ని, ఆ సమతుల్యతను నిరంతరం మనసులో ధ్యానించడం ద్వారా ఆ కాంతి, ఆ మాధుర్యం, ఆ క్రమశిక్షణ అనే గుణాలు మన అంతరంగాన్ని అలంకరించవా? బహుశా అలంకరించుకోవడం, అలంకరించబడటం ఈ రెండూ ఒకేసారి జరిగే ఒక దివ్యమైన ప్రక్రియేమో. ఈ ఆలోచనతో ఈనాటి చర్చను ముగిద్దాం.